మేడారం భక్తులతో క్యూ లైన్ లో భక్తుల తాటి పెరిగిపోయింది జంపన వాగులో ప్రజలు పుణ్యక్షేత్రాల స్థానాలు ఆచరిస్తున్నారు దేవాదాయ కమిషనర్ అనిల్ కుమార్ గారి పర్యవేక్షణలో తులభారం గద్దెల ప్రాంగణం అంత శుభ్రపరుస్తున్న శానిటేషన్ సిబ్బంది కాగా పెద్దపల్లికి చెందిన మలయగిరి అనే రాజు వ్యక్తి క్యూ లైన్ లో ఉన్న నొప్పితో శ్వాస ఇబ్బందికి గురి కావడంతో వెంటనే రెస్క్యూమ్ టీం స్పందించి ముందుగా కృత్రిమ శ్వాస అందించి స్థానిక హాస్పిటల్కి తరలించారు thank <laughs> you Obrigado. అమ్మవారి సంబంధానం బుక్బాటు వేసి ఆలయం కోల్పోయిన భక్తులు బయటకు వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నారు ఈ సంబంధిలో వేసి భక్తుల प्राथमिक्रमेंजो <laughs> భక్తమహాశ నిష్పత్తి భక్తులు అమ్మవార్లను దర్శనం చేసుకుంటూ మొక్కులు సమర్పించుకుంటూ ముందుకు జరగాలి కుంపుగా ఒకే ప్రదేశంలో నిలబడచ్చు అమ్మవారి మొక్కుబడి చెల్లించుకుంటూ దర్శనం చేసుకుంటూ ముందుకు వెళ్ళవలసిందిగా మనవి చేస్తున్నాం దయచేసి వీడియోలో ఉన్న ఆఫీసర్స్ అందరూ కూడా గుంపుగా ఉన్న ప్రదేశంలో ఉన్న భక్తుల్ని నెమ్మదిగా ముందుకు వెళ్ళవలసిందిగా తెలియజేయాలని మనవి చేస్తున్నాం దైతజీ కుడిదొన్న ఆవిడ అప్పుడు నేను అప్పుడు ఐదు రోజులు ఆలు బాజార్ సమాహైజే చేయండి మీరు అమ్మవారి దర్శనం చేసుకొని మొక్కులు సమర్పించుకుంటూ తెలియజేస్తున్నాం డ్యూటీలో ఉన్న ఆఫీసర్ దయచేసి గొప్పగా ఉన్న ప్రదేశంలో ఉన్న భక్తుల్ని ముందుకు జరిపించవలసిందిగా మనవి చేస్తున్నాం భక్తులు విరేటువంటి ప్రచారం మీకు కళకి దగ్గర దెబ్బగా ఉంటుంది తర్వాత ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది కాబట్టి ముందుగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకున్న తర్వాతనే లోపలికి వెళ్ళాలి దెబ్బ తగిన తర్వాత ఇబ్బంది పడవద్దు కాబట్టి స్కూటీతో ఉన్నటువంటి వాలంటీస్ మీరు వెంటనే హెల్మెట్ తీసుకొని లోపలికి వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాం మీ దగ్గరికి ఎవరు తెచ్చివ్వరు దయచేసి మీరే ఇక్కడ కంట్రోల్ రూమ్ దగ్గరకు వచ్చి తీసుకెళ్ళాలి మీరు డ్యూటీ చేసేటప్పుడే మీరు దానికి ఏర్పాటు చేసుకుని చేసుకునేది సంవత్సరాలు పాప తగ్గిపోయిందని వాళ్ళ పాటగా మంచి వద్దకు వచ్చారు మీ పక్కన ఎవరికైనా కనిపించినట్టయితే ఆ పాటను తీసుకొచ్చి సంబంధ పక్కన ఉన్నటువంటి పెద్దని మంచి వద్ద అప్పగించవలసిందిగా మనవి చేస్తున్నాం రాజు డౌన్ ద్వారా ఏరియాకి సంబంధించినటువంటి పాప సుమారు ఏడు సంవత్సరాల వైపు జరిగిన ఉన్నాయి la nueva era va a tener la la 네아어제가를한테 얘기를 하더라고